మండపేట పట్టణంలోని శ్రీ సీతారామ సామాజిక భవనంలో ఐసీడీఎస్ ప్రాజెక్ట్ పరిధిలో అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లకు 5G smart ఫోన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఫోన్లను అందజేశారు. గర్భిణీ, బాలింత మహిళలకు పోషకాహారం పారదర్శకంగా అందించేందుకు సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని చేపట్టారని ఆయన తెలిపారు.
ఒక సాంఘిక దురాచారము మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారము చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా.
06 ఏ 60 అనుకున్నాను.
ఇంకా 60 ఎలాగ?
మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మున్సిపల్ చైర్పర్సన్ రండి మేడం, రండి మేడం.
కూడా మీకు అన్నీ అందుతున్నాయా? గుడ్లు అవి ఫ్రెష్గానా? బాలింతలకి అందరికీ పౌష్టికాహారం అన్నీ మామూలేనా? ఏమైనా మారియా? ఏం లేదు కదా. అలాగే మరి ఇప్పుడు మీకు ఫోన్లు అందించడం కూడా ఆనందమే. ఎందుకంటే అప్పుడు గడప గడపకి మరి వాలంటీర్లు వెళ్ళి మీకు కూడా సపోర్ట్గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు, మీకు కూడా ఈజీ అయిపోయేది. కాబట్టి ఇప్పుడు మీకు కూడా సెల్ ఫోన్ ఇవ్వడం కూడా మాకు ఆనందమే. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ వెంటనే అందేలాగా చేయడం నిజంగా ఆనందం. మరి ప్రభుత్వాలు ఇలాగే సహకరించాలని కోరుకుంటూ అందరికీ కూడా ఆల్ the best. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మీరు ఇంకా మంచి మంచి అదే అందరికీ బాగా సేవ చేస్తూ ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ thank you.
మీరే కాదు, ఈ నాయకులు అందరూ కూడా మీ ఇంటి దగ్గర మీ అందరూ వేయించుకోవాలని చెప్పి మరి మీ అందరికీ కూడా సవినీయంగా తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నవారు కానీ, వేదిక ముందు ఉన్నవారు కానీ, వేదిక కింద ఉన్నవారు కానీ, ప్రెస్ వారు కానీ మరి మీ అందరూ వేయించుకోవాలని చెప్పి కూడా మరి మీ అందరికీ సవినీయంగా మనవి చేస్తూ, ఇప్పుడు మనం మనకి మన బిల్డింగ్లు ఎక్కడైతే మనకి అద్దె బిల్డింగ్ మరి కట్టించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ మరొకసారి సవినీయంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్.
హామీలు ఇచ్చారు, చాలా సంతోష పెట్టారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడిపోతున్నారు. అమ్మ సార్ ఇప్పుడు ఎలాగైతే హామీ ఇచ్చారో 10 మంది పిల్లలు, 10 మంది పిల్లలు ఉంటే మనకి అనమాట అంగన్వాడీ సెంటర్ కట్టేస్తామని, దాని అంతటికి మన వంతు బాధ్యతగా కృషి చేయాలి. Thank you sir, thank you very.
ఇద్దరున్న సెంటర్లు కూడా ఉన్నాయి మనకు కూడా. ఇద్దరున్న సెంటర్లు ఉన్నాయి కదా, ఇద్దరు పిల్లలు ఉన్న సెంటర్లు ఎన్ని ఉన్నాయి? 2-3 సెంటర్లు మనకే ఉన్నాయి. కూర్చోమ్మా. అంటే ఇక్కడ మనకి ఏమవుతుందంటే, మరి ఇంతకుముందు అయితే 2009లో ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ప్రతి సెంటర్లోనూ 10 నుంచి 25 మంది దాకా ఉండేవారు. కనీసం 10-25 మంది పిల్లలు ఉండేవారు. ఈవేళ మనం కొంత కారణం మనమే. మీరు ఇందాక చెప్పారు మన గ్రంథి శ్రీనివాస్ గారు, గర్భిణీ స్త్రీలకి ఎంతో బాధ్యతగా మాత్రం 1% కూడా తేడా లేకుండా మీ అందరూ పనిచేస్తూ ఉన్నారు. కానీ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి కాస్తంత మరి మీరు కొంచెం చిన్న చూపు కూడా చూస్తారని చెప్పడానికి కూడా నేను ఎక్కడ వెనకాడట్లేదు. అంటే మీరు తీసుకురావడానికి ట్రై చేయట్లేదు.